ఆంధ్రప్రదేశ్ ఎన్నికల పోలింగ్ కొన్ని చోట్ల హింసాత్మక ఘటనలకు దారితీసింది. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సదుం మండలం బూరుగుమందలో పోలింగ్ ఏజెంట్ల కిడ్నాప్ వ్యవహారం కలకలం రేపింది. ముగ్గురు పోలింగ్ ఏజెంట్లు కనిపించడం లేదంటూ కలెక్టర్కు టీడీపీ నాయకులు ఫిర్యాదు చేయడంతో ఈ విషయం వెలుగు చూసింది. దీనిపై టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సైతం స్పందించారు.
కంప్లైంట్ చేశాం. ప్రాథమికంగా మాకు పుంగనూరు వచ్చింది, మాచర్లో వచ్చింది, రెండు దిక్కల్లో వస్తే అప్పటికే నేను కంప్లైంట్ చేశాం. అధికారులతో మాట్లాడుతున్నాం. అదే మాదిరిగా ఎలక్షన్ కమిషన్ కూడా అప్రోచ్ అయ్యాం. నేను ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో ఎలక్షన్ జరుగుతున్నాయి. ఇది రాష్ట్ర ఎన్నికల కమిషన్ కాదు. ఆ విషయం ఈ నాయకులు గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా ఒకటే కోరుతున్నా, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయాలని ప్రయత్నం చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మా కార్యకర్తలు కూడా గమనుండరు. జెన్యున్గా లా అండ్ ఆర్డర్ ప్రకారం మీరు ఓట్లేయండి. ప్రజా అభిష్టం నెరవేరాలి, దానికి మేము కట్టుబడి ఉంటాం. కానీ ప్రజాభిష్టాన్ని వమ్ము చేసే విధంగా రౌడీజంతో, గూండాయిజంతో మా ఏజెంట్లు కిడ్నాప్ చేసి చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించాం. ఎలక్షన్ కమిషన్ డిమాండ్ చేస్తున్నాం, పోలీస్ అధికారులు డిమాండ్ చేస్తున్నాం. ఎక్కడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కాపాడవలసిన బాధ్యత మీది. ప్రతి ఒక్కరి వ్యక్తికి స్వేచ్ఛ ఉంది, స్వేచ్ఛగా ఓటేయాలి. ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి స్వేచ్ఛ ఉంది, వాళ్ళ ఏజెంట్లు పెట్టుకునే హక్కు ఉంది, వాళ్ళ ఏజెంట్లు అలో చేయాలి, మీరే ప్రొటెక్ట్ చేయాలి, అది మీ బాధ్యత.
మాచర్ల నియోజకవర్గంలో వైసీపీ దాడులకు దిగింది. రెంటచింతల్లో టీడీపీ ఏజెంట్లపై వైసీపీ శ్రేణులు దాడి చేయడంతో నలుగురు ఏజెంట్లకు తీవ్ర గాయాలయ్యాయి. వారి తలలు పగిలాయి. ఆసుపత్రికి తరలించిన పోలీసులు పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. నరసరావుపేట టీడీపీ ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు టార్గెట్గా దాడి జరిగింది. వైసీపీ కార్యకర్తల దాడిలో కృష్ణదేవరాయలకు చెందిన మూడు వాహనాలు ధ్వంసమయ్యాయి. కడప జిల్లా దళవాయి పోలింగ్ కేంద్రం వద్ద వైసీపీ నాయకులు జనసేన ఏజెంట్ రాజారెడ్డిని కిడ్నాప్ చేసేందుకు యత్నించారు. పోలింగ్ కేంద్రం లోపల నుండి బయటికి లాగి కొట్టిపడేశారు. దీంతో గ్రామస్తులు ఆగ్రహించి పోలింగ్ కేంద్రంలోకి వెళ్లి ఈవీఎం యంత్రాలను ధ్వంసం చేశారు. దీంతో అక్కడ పోలింగ్ నిలిచిపోయింది. చిత్తూరులోని మిట్టూరు పోలింగ్ కేంద్రం వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. టీడీపీ జనరల్ ఏజెంట్ మాజీ ఎమ్మెల్యే సీకే బాబు పోలింగ్ కేంద్రంలోకి వచ్చేయడంతో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డి అక్కడికి చేరుకున్నారు. పోలింగ్ కేంద్రం వద్ద అధికారులతో ఆయన గొడవకు దిగారు. సంఘటనా స్థలానికి చేరుకున్న ఆర్ఓ శ్రీనివాసులు పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల పోలింగ్ కొన్ని చోట్ల హింసాత్మక ఘటనలకు దారితీసింది. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సదుం మండలం బూరుగుమందలో పోలింగ్ ఏజెంట్ల కిడ్నాప్ వ్యవహారం కలకలం రేపింది. ముగ్గురు పోలింగ్ ఏజెంట్లు కనిపించడం లేదంటూ కలెక్టర్కు టీడీపీ నాయకులు ఫిర్యాదు చేయడంతో ఈ విషయం వెలుగు చూసింది. దీనిపై టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సైతం స్పందించారు.
కంప్లైంట్ చేశాం. ప్రాథమికంగా మాకు పుంగనూరు వచ్చింది, మాచర్లో వచ్చింది, రెండు దిక్కల్లో వస్తే అప్పటికే నేను కంప్లైంట్ చేశాం. అధికారులతో మాట్లాడుతున్నాం. అదే మాదిరిగా ఎలక్షన్ కమిషన్ కూడా అప్రోచ్ అయ్యాం. నేను ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో ఎలక్షన్ జరుగుతున్నాయి. ఇది రాష్ట్ర ఎన్నికల కమిషన్ కాదు. ఆ విషయం ఈ నాయకులు గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా ఒకటే కోరుతున్నా, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయాలని ప్రయత్నం చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మా కార్యకర్తలు కూడా గమనుండరు. జెన్యున్గా లా అండ్ ఆర్డర్ ప్రకారం మీరు ఓట్లేయండి. ప్రజా అభిష్టం నెరవేరాలి, దానికి మేము కట్టుబడి ఉంటాం. కానీ ప్రజాభిష్టాన్ని వమ్ము చేసే విధంగా రౌడీజంతో, గూండాయిజంతో మా ఏజెంట్లు కిడ్నాప్ చేసి చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించాం. ఎలక్షన్ కమిషన్ డిమాండ్ చేస్తున్నాం, పోలీస్ అధికారులు డిమాండ్ చేస్తున్నాం. ఎక్కడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కాపాడవలసిన బాధ్యత మీది. ప్రతి ఒక్కరి వ్యక్తికి స్వేచ్ఛ ఉంది, స్వేచ్ఛగా ఓటేయాలి. ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి స్వేచ్ఛ ఉంది, వాళ్ళ ఏజెంట్లు పెట్టుకునే హక్కు ఉంది, వాళ్ళ ఏజెంట్లు అలో చేయాలి, మీరే ప్రొటెక్ట్ చేయాలి, అది మీ బాధ్యత.
మాచర్ల నియోజకవర్గంలో వైసీపీ దాడులకు దిగింది. రెంటచింతల్లో టీడీపీ ఏజెంట్లపై వైసీపీ శ్రేణులు దాడి చేయడంతో నలుగురు ఏజెంట్లకు తీవ్ర గాయాలయ్యాయి. వారి తలలు పగిలాయి. ఆసుపత్రికి తరలించిన పోలీసులు పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. నరసరావుపేట టీడీపీ ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు టార్గెట్గా దాడి జరిగింది. వైసీపీ కార్యకర్తల దాడిలో కృష్ణదేవరాయలకు చెందిన మూడు వాహనాలు ధ్వంసమయ్యాయి. ఓ ఓటర్పై ఏకంగా దాడికి దిగారు ఎమ్మెల్యే శివకుమార్. గుంటూరు జిల్లా తెనాలిలో నేరుగా ఓటేసేందుకు వెళ్తున్న వైసీపీ ఎమ్మెల్యేను ఓటర్ అడ్డుకోగా నన్నే అడ్డుకుంటావంటూ ఎమ్మెల్యే ఓటర్ చెంప మీద కొట్టారు. దీంతో ఆగ్రహించిన ఓటర్ కూడా తిరిగి ఎమ్మెల్యేని చెంపపై కొట్టడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
అన్నమయ్య జిల్లా కోడూరు నియోజకవర్గం పాపక్కగారిపల్లెలో టీడీపీ ఏజెంట్లపైన వైసీపీ నాయకులు దాడి చేశారు. టీడీపీ ఏజెంట్లపై వైసీపీ నాయకులు విచక్షణారహితంగా దాడి చేసి అందులో సుభాష్ రెడ్డి అనే తెలుగుదేశం నాయకుడిని ఊరి బయట పడేయడంతో నాలుగు గంటల తర్వాత అతని ఆచూకీ తెలిసింది. అతన్ని రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స నిమిత్తం చేర్పించారు. కడప జిల్లా దళవాయి పోలింగ్ కేంద్రం వద్ద వైసీపీ నాయకులు జనసేన ఏజెంట్ రాజారెడ్డిని కిడ్నాప్ చేసేందుకు యత్నించారు. పోలింగ్ కేంద్రం లోపల నుండి బయటకు లాగి కొట్టిపడేశారు. దీంతో గ్రామస్తులు ఆగ్రహించి పోలింగ్ కేంద్రంలోకి వెళ్లి ఈవీఎం యంత్రాలను ధ్వంసం చేశారు. దీంతో అక్కడ పోలింగ్ నిలిచిపోయింది. చిత్తూరులోని మిట్టూరు పోలింగ్ కేంద్రం వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. టీడీపీ జనరల్ ఏజెంట్ మాజీ ఎమ్మెల్యే సీకే బాబు పోలింగ్ కేంద్రంలోకి వచ్చేయడంతో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డి అక్కడికి చేరుకున్నారు. పోలింగ్ కేంద్రం వద్ద అధికారులతో ఆయన గొడవకు దిగారు. సంఘటనా స్థలానికి చేరుకున్న ఆర్వో శ్రీనివాసులు పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల పోలింగ్ కొన్ని చోట్ల హింసాత్మక ఘటనలకు దారితీసింది. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సదుం మండలం బూరుగుమందలో పోలింగ్ ఏజెంట్ల కిడ్నాప్ వ్యవహారం కలకలం రేపింది. ముగ్గురు పోలింగ్ ఏజెంట్లు కనిపించడం లేదంటూ కలెక్టర్కు టీడీపీ నాయకులు ఫిర్యాదు చేయడంతో ఈ విషయం వెలుగు చూసింది. దీనిపై టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సైతం స్పందించారు.
కంప్లైంట్ చేశాం. ప్రాథమికంగా మాకు పుంగనూరు వచ్చింది, మాచర్లో వచ్చింది, రెండు దిక్కల్లో వస్తే అప్పటికే నేను కంప్లైంట్ చేశాం. అధికారులతో మాట్లాడుతున్నాం. అదే మాదిరిగా ఎలక్షన్ కమిషన్ కూడా అప్రోచ్ అయ్యాం. నేను ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో ఎలక్షన్ జరుగుతున్నాయి. ఇది రాష్ట్ర ఎన్నికల కమిషన్ కాదు. ఆ విషయం ఈ నాయకులు గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా ఒకటే కోరుతున్నా, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయాలని ప్రయత్నం చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మా కార్యకర్తలు కూడా గమనుండరు. జెన్యున్గా లా అండ్ ఆర్డర్ ప్రకారం మీరు ఓట్లేయండి. ప్రజా అభిష్టం నెరవేరాలి, దానికి మేము కట్టుబడి ఉంటాం. కానీ ప్రజాభిష్టాన్ని వమ్ము చేసే విధంగా రౌడీజంతో, గూండాయిజంతో మా ఏజెంట్లు కిడ్నాప్ చేసి చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించాం. ఎలక్షన్ కమిషన్ డిమాండ్ చేస్తున్నాం, పోలీస్ అధికారులు డిమాండ్ చేస్తున్నాం. ఎక్కడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కాపాడవలసిన బాధ్యత మీది. ప్రతి ఒక్కరి వ్యక్తికి స్వేచ్ఛ ఉంది, స్వేచ్ఛగా ఓటేయాలి. ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి స్వేచ్ఛ ఉంది, వాళ్ళ ఏజెంట్లు పెట్టుకునే హక్కు ఉంది, వాళ్ళ ఏజెంట్లు అలో చేయాలి, మీరే ప్రొటెక్ట్ చేయాలి, అది మీ బాధ్యత.
మాచర్ల నియోజకవర్గంలో వైసీపీ దాడులకు దిగింది. రెంటచింతల్లో టీడీపీ ఏజెంట్లపై వైసీపీ శ్రేణులు దాడి చేయడంతో నలుగురు ఏజెంట్లకు తీవ్ర గాయాలయ్యాయి. వారి తలలు పగిలాయి. ఆసుపత్రికి తరలించిన పోలీసులు పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. నరసరావుపేట టీడీపీ ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు టార్గెట్గా దాడి జరిగింది. వైసీపీ కార్యకర్తల దాడిలో కృష్ణదేవరాయలకు చెందిన మూడు వాహనాలు ధ్వంసమయ్యాయి. ఓ ఓటర్పై ఏకంగా దాడికి దిగారు ఎమ్మెల్యే శివకుమార్. గుంటూరు జిల్లా తెనాలిలో నేరుగా ఓటేసేందుకు వెళ్తున్న వైసీపీ ఎమ్మెల్యేను ఓటర్ అడ్డుకోగా నన్నే అడ్డుకుంటావంటూ ఎమ్మెల్యే ఓటర్ చెంప మీద కొట్టారు. దీంతో ఆగ్రహించిన ఓటర్ కూడా తిరిగి ఎమ్మెల్యేని చెంపపై కొట్టడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అన్నమయ్య జిల్లా కోడూరు నియోజకవర్గం పాపక్కగారిపల్లెలో టీడీపీ ఏజెంట్లపైన వైసీపీ నాయకులు దాడి చేశారు. టీడీపీ ఏజెంట్లపై వైసీపీ నాయకులు విచక్షణారహితంగా దాడి చేసి అందులో సుభాష్ రెడ్డి అనే తెలుగుదేశం నాయకుడిని ఊరి బయట పడేయడంతో నాలుగు గంటల తర్వాత అతని ఆచూకీ తెలిసింది. అతన్ని రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స నిమిత్తం చేర్పించారు. కడప జిల్లా దళవాయి పోలింగ్ కేంద్రం వద్ద వైసీపీ నాయకులు జనసేన ఏజెంట్ రాజారెడ్డిని కిడ్నాప్ చేసేందుకు యత్నించారు. పోలింగ్ కేంద్రం లోపల నుండి బయటకు లాగి కొట్టిపడేశారు. దీంతో గ్రామస్తులు ఆగ్రహించి పోలింగ్ కేంద్రంలోకి వెళ్లి ఈవీఎం యంత్రాలను ధ్వంసం చేశారు. దీంతో అక్కడ పోలింగ్ నిలిచిపోయింది. చిత్తూరులోని మిట్టూరు పోలింగ్ కేంద్రం వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. టీడీపీ జనరల్ ఏజెంట్ మాజీ ఎమ్మెల్యే సీకే బాబు పోలింగ్ కేంద్రంలోకి వచ్చేయడంతో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డి అక్కడికి చేరుకున్నారు. పోలింగ్ కేంద్రం వద్ద అధికారులతో ఆయన గొడవకు దిగారు. సంఘటనా స్థలానికి చేరుకున్న ఆర్వో శ్రీనివాసులు పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల పోలింగ్ కొన్ని చోట్ల హింసాత్మక ఘటనలకు దారితీసింది. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సదుం మండలం బూరుగుమందలో పోలింగ్ ఏజెంట్ల కిడ్నాప్ వ్యవహారం కలకలం రేపింది. ముగ్గురు పోలింగ్ ఏజెంట్లు కనిపించడం లేదంటూ కలెక్టర్కు టీడీపీ నాయకులు ఫిర్యాదు చేయడంతో ఈ విషయం వెలుగు చూసింది. దీనిపై టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సైతం స్పందించారు.
కంప్లైంట్ చేశాం. ప్రాథమికంగా మాకు పుంగనూరు వచ్చింది, మాచర్లో వచ్చింది, రెండు దిక్కల్లో వస్తే అప్పటికే నేను కంప్లైంట్ చేశాం. అధికారులతో మాట్లాడుతున్నాం. అదే మాదిరిగా ఎలక్షన్ కమిషన్ కూడా అప్రోచ్ అయ్యాం. నేను ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో ఎలక్షన్ జరుగుతున్నాయి. ఇది రాష్ట్ర ఎన్నికల కమిషన్ కాదు. ఆ విషయం ఈ నాయకులు గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా ఒకటే కోరుతున్నా, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయాలని ప్రయత్నం చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మా కార్యకర్తలు కూడా గమనుండరు. జెన్యున్గా లా అండ్ ఆర్డర్ ప్రకారం మీరు ఓట్లేయండి. ప్రజా అభిష్టం నెరవేరాలి, దానికి మేము కట్టుబడి ఉంటాం. కానీ ప్రజాభిష్టాన్ని వమ్ము చేసే విధంగా రౌడీజంతో, గూండాయిజంతో మా ఏజెంట్లు కిడ్నాప్ చేసి చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించాం. ఎలక్షన్ కమిషన్ డిమాండ్ చేస్తున్నాం, పోలీస్ అధికారులు డిమాండ్ చేస్తున్నాం. ఎక్కడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కాపాడవలసిన బాధ్యత మీది. ప్రతి ఒక్కరి వ్యక్తికి స్వేచ్ఛ ఉంది, స్వేచ్ఛగా ఓటేయాలి. ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి స్వేచ్ఛ ఉంది, వాళ్ళ ఏజెంట్లు పెట్టుకునే హక్కు ఉంది, వాళ్ళ ఏజెంట్లు అలో చేయాలి, మీరే ప్రొటెక్ట్ చేయాలి, అది మీ బాధ్యత.
మాచర్ల నియోజకవర్గంలో వైసీపీ దాడులకు దిగింది. రెంటచింతల్లో టీడీపీ ఏజెంట్లపై వైసీపీ శ్రేణులు దాడి చేయడంతో నలుగురు ఏజెంట్లకు తీవ్ర గాయాలయ్యాయి. వారి తలలు పగిలాయి. ఆసుపత్రికి తరలించిన పోలీసులు పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. నరసరావుపేట టీడీపీ ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు టార్గెట్గా దాడి జరిగింది. వైసీపీ కార్యకర్తల దాడిలో కృష్ణదేవరాయలకు చెందిన మూడు వాహనాలు ధ్వంసమయ్యాయి. ఓ ఓటర్పై ఏకంగా దాడికి దిగారు ఎమ్మెల్యే శివకుమార్. గుంటూరు జిల్లా తెనాలిలో నేరుగా ఓటేసేందుకు వెళ్తున్న వైసీపీ ఎమ్మెల్యేను ఓటర్ అడ్డుకోగా నన్నే అడ్డుకుంటావంటూ ఎమ్మెల్యే ఓటర్ చెంప మీద కొట్టారు. దీంతో ఆగ్రహించిన ఓటర్ కూడా తిరిగి ఎమ్మెల్యేని చెంపపై కొట్టడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
అన్నమయ్య జిల్లా కోడూరు నియోజకవర్గం పాపక్కగారిపల్లెలో టీడీపీ ఏజెంట్లపైన వైసీపీ నాయకులు దాడి చేశారు. టీడీపీ ఏజెంట్లపై వైసీపీ నాయకులు విచక్షణారహితంగా దాడి చేసి అందులో సుభాష్ రెడ్డి అనే తెలుగుదేశం నాయకుడిని ఊరి బయట పడేయడంతో నాలుగు గంటల తర్వాత అతని ఆచూకీ తెలిసింది. అతన్ని రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స నిమిత్తం చేర్పించారు. కడప జిల్లా దళవాయి పోలింగ్ కేంద్రం వద్ద వైసీపీ నాయకులు జనసేన ఏజెంట్ రాజారెడ్డిని కిడ్నాప్ చేసేందుకు యత్నించారు. పోలింగ్ కేంద్రం లోపల నుండి బయటికి లాగి కొట్టిపడేశారు. దీంతో గ్రామస్తులు ఆగ్రహించి పోలింగ్ కేంద్రంలోకి వెళ్లి ఈవీఎం యంత్రాలను ధ్వంసం చేశారు. దీంతో అక్కడ పోలింగ్ నిలిచిపోయింది. చిత్తూరులోని మిట్టూరు పోలింగ్ కేంద్రం వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. టీడీపీ జనరల్ ఏజెంట్ మాజీ ఎమ్మెల్యే సీకే బాబు పోలింగ్ కేంద్రంలోకి వచ్చేయడంతో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డి అక్కడికి చేరుకున్నారు. పోలింగ్ కేంద్రం వద్ద అధికారులతో ఆయన గొడవకు దిగారు. సంఘటనా స్థలానికి చేరుకున్న ఆర్వో శ్రీనివాసులు పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల పోలింగ్ కొన్ని చోట్ల హింసాత్మక ఘటనలకు దారితీసింది. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సదుం మండలం బూరుగుమందలో పోలింగ్ ఏజెంట్ల కిడ్నాప్ వ్యవహారం కలకలం రేపింది. ముగ్గురు పోలింగ్ ఏజెంట్లు కనిపించడం లేదంటూ కలెక్టర్కు టీడీపీ నాయకులు ఫిర్యాదు చేయడంతో ఈ విషయం వెలుగు చూసింది. దీనిపై టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సైతం స్పందించారు.
కంప్లైంట్ చేశాం. ప్రాథమికంగా మాకు పుంగనూరు వచ్చింది, మాచర్లో వచ్చింది, రెండు దిక్కల్లో వస్తే అప్పటికే నేను కంప్లైంట్ చేశాం. అధికారులతో మాట్లాడుతున్నాం. అదే మాదిరిగా ఎలక్షన్ కమిషన్ కూడా అప్రోచ్ అయ్యాం. నేను ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో ఎలక్షన్ జరుగుతున్నాయి. ఇది రాష్ట్ర ఎన్నికల కమిషన్ కాదు. ఆ విషయం ఈ నాయకులు గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా ఒకటే కోరుతున్నా, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయాలని ప్రయత్నం చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మా కార్యకర్తలు కూడా గమనుండరు. జెన్యున్గా లా అండ్ ఆర్డర్ ప్రకారం మీరు ఓట్లేయండి. ప్రజా అభిష్టం నెరవేరాలి, దానికి మేము కట్టుబడి ఉంటాం. కానీ ప్రజాభిష్టాన్ని వమ్ము చేసే విధంగా రౌడీజంతో, గూండాయిజంతో మా ఏజెంట్లు కిడ్నాప్ చేసి చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించాం. ఎలక్షన్ కమిషన్ డిమాండ్ చేస్తున్నాం, పోలీస్ అధికారులు డిమాండ్ చేస్తున్నాం. ఎక్కడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కాపాడవలసిన బాధ్యత మీది. ప్రతి ఒక్కరి వ్యక్తికి స్వేచ్ఛ ఉంది, స్వేచ్ఛగా ఓటేయాలి. ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి స్వేచ్ఛ ఉంది, వాళ్ళ ఏజెంట్లు పెట్టుకునే హక్కు ఉంది, వాళ్ళ ఏజెంట్లు అలో చేయాలి, మీరే ప్రొటెక్ట్ చేయాలి, అది మీ బాధ్యత.
మాచర్ల నియోజకవర్గంలో వైసీపీ దాడులకు దిగింది. రెంటచింతల్లో టీడీపీ ఏజెంట్లపై వైసీపీ శ్రేణులు దాడి చేయడంతో నలుగురు ఏజెంట్లకు తీవ్ర గాయాలయ్యాయి. వారి తలలు పగిలాయి. ఆసుపత్రికి తరలించిన పోలీసులు పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. నరసరావుపేట టీడీపీ ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు టార్గెట్గా దాడి జరిగింది. వైసీపీ కార్యకర్తల దాడిలో కృష్ణదేవరాయలకు చెందిన మూడు వాహనాలు ధ్వంసమయ్యాయి. ఓ ఓటర్పై ఏకంగా దాడికి దిగారు ఎమ్మెల్యే శివకుమార్. గుంటూరు జిల్లా తెనాలిలో నేరుగా ఓటేసేందుకు వెళ్తున్న వైసీపీ ఎమ్మెల్యేను ఓటర్ అడ్డుకోగా నన్నే అడ్డుకుంటావంటూ ఎమ్మెల్యే ఓటర్ చెంప మీద కొట్టారు. దీంతో ఆగ్రహించిన ఓటర్ కూడా తిరిగి ఎమ్మెల్యేను చెంపపై కొట్టడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అన్నమయ్య జిల్లా కోడూరు నియోజకవర్గం పాపక్కగారిపల్లెలో టీడీపీ ఏజెంట్లపైన వైసీపీ నాయకులు దాడి చేశారు. టీడీపీ ఏజెంట్లపై వైసీపీ నాయకులు విచక్షణారహితంగా దాడి చేసి అందులో సుభాష్ రెడ్డి అనే తెలుగుదేశం నాయకుడిని ఊరి బయట పడేయడంతో నాలుగు గంటల తర్వాత అతని ఆచూకీ తెలిసింది. అతన్ని రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స నిమిత్తం చేర్పించారు. కడప జిల్లా దళవాయి పోలింగ్ కేంద్రం వద్ద వైసీపీ నాయకులు జనసేన ఏజెంట్ రాజారెడ్డిని కిడ్నాప్ చేసేందుకు యత్నించారు. పోలింగ్ కేంద్రం లోపల నుండి బయటికి లాగి కొట్టిపడేశారు. దీంతో గ్రామస్తులు ఆగ్రహించి పోలింగ్ కేంద్రంలోకి వెళ్లి ఈవీఎం యంత్రాలను ధ్వంసం చేశారు. దీంతో అక్కడ పోలింగ్ నిలిచిపోయింది. చిత్తూరులోని మిట్టూరు పోలింగ్ కేంద్రం వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. టీడీపీ జనరల్ ఏజెంట్ మాజీ ఎమ్మెల్యే సీకే బాబు పోలింగ్ కేంద్రంలోకి వచ్చేయడంతో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డి అక్కడికి చేరుకున్నారు. పోలింగ్ కేంద్రం వద్ద అధికారులతో ఆయన గొడవకు దిగారు. సంఘటనా స్థలానికి చేరుకున్న ఆర్వో శ్రీనివాసులు పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల పోలింగ్ కొన్ని చోట్ల హింసాత్మక ఘటనలకు దారితీసింది. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సదుం మండలం బూరుగుమందలో పోలింగ్ ఏజెంట్ల కిడ్నాప్ వ్యవహారం కలకలం రేపింది. ముగ్గురు పోలింగ్ ఏజెంట్లు కనిపించడం లేదంటూ కలెక్టర్కు టీడీపీ నాయకులు ఫిర్యాదు చేయడంతో ఈ విషయం వెలుగు చూసింది. దీనిపై టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సైతం స్పందించారు.
కంప్లైంట్ చేశాం. ప్రాథమికంగా మాకు పుంగనూరు వచ్చింది, మాచర్లో వచ్చింది, రెండు దిక్కల్లో వస్తే అప్పటికే నేను కంప్లైంట్ చేశాం. అధికారులతో మాట్లాడుతున్నాం. అదే మాదిరిగా ఎలక్షన్ కమిషన్ కూడా అప్రోచ్ అయ్యాం. నేను ఒకటే.